నాకులాగా మీకు కూడా బాబావారి అనుభవాలు ఎన్నో కలుగుతాయి, కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో సమస్యలు కానివ్వండి, ఇంట్లో ఉన్న పనులు కానివ్వండి, ఎప్పుడు ఏది జరగాలో అప్పుడు అదే జరుగుద్ది. అది బాబావారి చిత్తంతోనే జరుగుద్ది, వేరేదేమీ లేదు. ఎందుకంటే మనం మానవ మాత్రులం, మనకి ఆశా కోరికలు అనేవి సహజం, మనకి తృప్తి అనేది ఉండదు. ఆశాజీవి మానవుడు ఇంకా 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 అంటాడు కానీ ఫుల్ స్టాప్ అనేది వాడికి జీవితాంతం బతుకున్నంతకాలం ఉండదన్నమాట. కాబట్టి నా ఇంట్లో నాకు సంబంధించి ఏది జరగాలన్నా అంతా బాబావారి చిత్తమే. అది మన సర్వం మన సాయే, మన కుటుంబ యజమాని మన సాయే, మన కష్టాలు బాధలు చూసుకునేది సాయే, మనకు సంతోషాలు ఆనందాలు ఇచ్చింది సాయే, రాబోయేది చూసుకునేది సాయే. ఏ టు జెడ్ మొత్తం సాయి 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 అంతే, బాబానే. లేదంటే మీ ఇష్టదైవం ఇష్టదైవం ఎవరైనా సరే ఒక్కళ్ళని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నమ్మండి, వాళ్ళే మీకు సర్వం అన్నీ అందిస్తారనమాట. మనం అనేది లేదు, భగవంతుడే మనకి అన్నీ, ఆయనే నడపాలి. ఇప్పుడు ఒక తరగతి ఉంది, ఒక టీచర్ ఉంటాడు. క్లాస్ టీచర్ అనేవాడు ఏంటి, క్లాస్ మొత్తాన్ని మెయింటెనెన్స్ చూసుకోవాలి, ఎడ్యుకేషన్ చూసుకోవాలి, పిల్లల హెల్త్ చూసుకోవాలి, వాళ్ళు తింటున్నారో లేదో చూసుకోవాలి, వాళ్ళు రాస్తున్నారో లేదో చూసుకోవాలి, ఏ టు జెడ్ చూసుకోవాలి. సబ్జెక్ట్ టీచర్ అయితే సబ్జెక్ట్ వరకే చూసుకుంటారు, క్లాస్ టీచర్ అయితే ఏ టు జెడ్ చూసుకుంటారు. అలాగే మన ఇంటి యజమాని మనం కావచ్చు, మన హస్బెండ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏదో ఒక విషయం రెండు విషయాల్లో చూసుకుంటూ ఉండొచ్చు. తర్వాత ఏం జరుగుద్దో తెలియదు. కానీ ఇంటి యజమాని మనకి బాబా అయితే సర్వం రాబోయేవి, వచ్చినవి, జరిగినవి అన్నీ ఆయన చూసుకుంటారనమాట. ఖచ్చితమైనది, మేలైనది, మనకి మేలు చేసేది అనే నమ్మకం ఉండి ఆయన చేతుల్లో పెట్టేస్తే మనకి ఎలాంటి భయము ఉండదు, ఆలోచన ఉండదు, టెన్షన్ ఉండదు, దానికి సంబంధించి అనారోగ్య సమస్యలు కూడా రావండి. ప్రతిదీ ఆయన చేతి మీద పెట్టేయండి, ఆయన పాదాల మీద వదిలేసేయండి. కావాలంటే మీరు ఆ కష్టం చెప్పుకుంటూ చేతితో నీళ్లు ఆయన పాదాల మీద వదిలేసేయండి. కానీ దాని గురించి తర్వాత అదే దిగులు పెట్టుకుని ఉండొద్దు. ఆయన మీద వదిలేసాం కదా భారం, ఆయనే చూసుకుంటారు అన్న ధీమాతో ఉండండి. గుర్తొచ్చినా మళ్ళీ ఆయన వెనక చూసుకుని మళ్ళీ చెప్పుకుని మళ్ళీ నీదే భారం బాబా అనుకుని వదిలేసేయండి. ఈ పని మాత్రం చేస్తూ అలవాటు చేసుకుంటూ ఉండండి.
ఫుల్ వీడియో లింక్ కింద ఉంది. ఓం సాయిరామ్.